గోబీ మంచూరియా అండి. గోబీ మంచూరియాకి కావాల్సిన పదార్థము ముందుగా గోబీ మంచూరి కాలీఫ్లవర్ని శుభ్రంగా కడిగి వేడి నీళ్ళు ఉప్పు కొద్దిగా వేసి ఒక 5 నిమిషాలు ఉడకపెట్టాలన్నమాట. ఎలా తయారు చేయడమో చూపిస్తాను. ఇలా చిన్న చిన్న పీసులు కట్ చేసి పెట్టుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఇప్పుడు వచ్చి ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని దీంట్లో ఇది వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు స్టవ్ మీద వేడి చేయాలన్నమాట. ఇప్పుడు ఇది వేడి నీళ్ళు ఒక 5 నిమిషాలు వేగపెట్టినాక ఇప్పుడు ఈ కాలీఫ్లవర్లో కార్న్ఫ్లవర్ పిండి ఒక 3 టేబుల్ స్పూను, కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా, మైదా పిండి కొద్దిగా, కొద్దిగా సాల్ట్, ఇవన్నీ దీంట్లో కలుపుకోవాలి అన్నమాట. కొద్దిగా నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకోవాలి. కలిపి పెట్టుకున్నాక బాణీలో నూనె పోసుకోవాలి ఫ్రై చేయడానికి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలండి, కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని దీంట్లో వేసుకో. ఇప్పుడు ఇది తీసి పెట్టుకోవాలండి.